నమస్తే, welcome to Popcorn Media Entertainment. నెలకి ఒక 2-3 అయినా కానీ రీ రిలీజ్ సినిమాలు అనేవి రిలీజ్ అవబోతున్నాయి. మరి ఈ రీ రిలీజ్ సినిమాలకి సంబంధించిన అప్డేట్ ఇవ్వడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు Sr Journalist Hemasundar sir. మరి సార్ని అడిగి రీ రిలీజ్ మూవీస్కి సంబంధించిన కొన్ని అప్డేట్స్ గురించి అయితే మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి అనుకుంటాము, మంత్లీలో మనం చూసుకున్నట్లయితే ఒక 2-3 రీ రిలీజ్ మూవీస్ అయితే ఖచ్చితంగా వస్తున్నాయి. సమ్ టైమ్స్ అయితే 5-6 కూడా వస్తున్నాయి. బట్ ఏంటంటే ఇప్పుడే మేము చూస్తున్నాం ఈ రీ రిలీజ్ సినిమాలు, మూవీస్ లేని టైంలోనే రీ రిలీజ్ మూవీస్ రిలీజ్ చేయడం అని చెప్పేసి అని. ఇది ఇప్పుడైనా సార్, లేదంటే మీ రోజుల్లో కూడా సినిమాలు అనేవి రీ రిలీజ్ చేసేవాళ్ళ?
మా అప్పుడు రీ రిలీజ్ అనేది మీకు కొత్తగా అనిపిస్తుంది, మీ జనరేషన్కి కొత్తగా అనిపిస్తుంది, మాకు అది కొత్త కాదు.
అవును, చాలా కొత్తగా అనిపిస్తుంది. ఏదో కొత్త సాంప్రదాయాన్ని తీసుకొచ్చి పెట్టినట్లుంది సార్ మాకు
ఎప్పుడు 10 సార్లు 15 సార్లు కూడా రీ రిలీజ్లు ఉన్నాయి అప్పట్లో.
అప్పట్లో.
నువ్వు ఒకసారికి రిలీజ్కే ఇట్లా అంటున్నావు.
అవును సార్.
అబ్బెబ్బే, అస్సలు అప్పట్లో ఎన్టీ రామారావు గారి సినిమాలో, కృష్ణ గారి సినిమాలో, శోభన్ బాబు గారి సినిమాలో, నాగేశ్వర ప్రతి హీరో సినిమా కూడా ఒకసారి కాదు 10 సార్లు 20 సార్లు 30 సార్లు అయిన సందర్భాలు ఉన్నాయి.
సార్ చూసేవాళ్ళ సార్ జనాలు?
చూసేవాళ్ళు. ఏమవుతుందంటే అప్పుడు సినిమా ఫిల్మ్లో ఉండేది కాబట్టి రీళ్ళు తిరుగుతూ ఉండేవి, అవి కట్ అయిపోతూ ఉండేది.
ఓకే.
సినిమా కట్ అయిన దాన్ని మళ్ళీ అతికిచ్చేవాళ్ళు. ఇంటర్వెల్లో ఇప్పుడు అనుకుంటున్నాం 4 ఇంటర్వెల్ 5 ఇంటర్వెల్ ఉండేవి అప్పుడు.
బాబాయ్.
కట్ అయిన దాన్ని అతికించడానికి నలిగిపోయేది ఫిల్మ్, తిరుగుతూ తిరుగుతూ నలిగిపోయి కట్ అయిపోతే దాన్ని కట్ చేసి మళ్ళీ అంటించి అట్లా ఇంటర్వెల్కి వచ్చేయి. అదొక ఇదే ప్రాబ్లం అయితే మరకలు మరకలు పడిపోతాయి. ఎక్కువసారి పెద్ద హిట్ అయిన సినిమాకి వస్తే అది నలిగిపోయి ఉండేది. పెద్ద హిట్ అయిన సినిమా
అప్పట్లో సీడీలు క్యాసెట్లు ఉండేవి కదా సార్.
సీడీలు క్యాసెట్ కాదు, ఈ క్యాసెట్లే, సీడీలు తర్వాత వచ్చినాయి, అసలు క్యాసెట్లు కూడా తర్వాత వచ్చినాయి. అప్పుడు సినిమా థియేటర్లో తప్పితే సినిమా ఇంకోటి లేదు. బయట వేసేవాళ్ళు 16 mm సినిమాలు బయట థియేటర్లో కొంత ప్రొజెక్టర్ పెట్టి వేసేవాళ్ళు, చిన్న తెరలు కట్టి వేసేవాళ్ళు. అది వేరే విషయమే. థియేటర్లోనే సినిమా మళ్ళీ రీ రిలీజ్ చేసేవాళ్ళు. పెద్ద హిట్ అయిన సినిమా మళ్ళీ వెళ్ళేవాళ్ళు జనాలు, అట్లా ఉండేది. దానికి కారణం ఏంటంటే సినిమాలు ఎక్కువ ఉండే, కొత్త సినిమాలు ఆల్టర్నేటివ్ సినిమా ఉండేది. మనం ఒక 4 సినిమాలు థియేటర్లో, ఒక పెద్ద సెంటర్లో 15 సినిమా థియేటర్లు ఉంటే 15 సినిమా థియేటర్లో కనీసం కొత్త సినిమాలో ఒక 7-8 సినిమాలు, చిన్న హీరో సినిమాలు, పెద్ద హీరో సినిమా, 7-8 సినిమాలు కొత్త హీరో సినిమాలు ఉంటే రీ రిలీజ్లో ఒక 7-8 ఉండేవి. అంటే ఫుల్గా థియేటర్లోనే సినిమాలు ఉండేవి. మనకు అర్థమయ్యేది కాదు. డబ్బులు పెట్టి ఏ సినిమా చూద్దాం అనుకుంటే టాస్ వేసుకుని బొమ్మ పడితే ఎన్టీఆర్ సినిమా, బొరుసు పడితే నాగేశ్వరరావు సినిమా, ఇలా అనుకుని ఛాయిస్ పెట్టుకుని వెళ్ళేవాళ్ళం.
సో ఏ సినిమాకి వెళ్ళాలో అర్థం అయ్యేది కదా అసలు.
అర్థమయ్యేది కాదు. ఇప్పుడు ఏముంది, ఏ థియేటర్కి వెళ్ళినా అదే సినిమా ఉంటుంది, ఒకే సినిమా రిలీజ్ అవుతుంది. అప్పుడు అందరు హీరోల సినిమాలో నెల నెల సినిమాలు వచ్చేసేవి కదా, కాబట్టి అట్లా ఉండేది. ఇంకొకటి ఏంటంటే రీ రిలీజ్ పరంగా చెప్పాలంటే ఈ ఫిల్మ్ అని చెప్పాను కదా, ఆ ఫిల్ము నలిగిపోయినప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే నెగిటివ్ నుంచి మళ్ళీ ఇంకో ప్రింట్ వేసేవాళ్ళు. ఒక నెగిటివ్ ఉండేది కదా, ఆ నెగిటివ్ తీసుకెళ్ళిపోయి మళ్ళీ ప్రింట్ వేసి సరికొత్త కాపీ అని పెట్టి వేసేవాళ్ళు.
ఈ సినిమా సరికొత్త కాపీతో వేసేవాళ్ళు. మా సినిమా చాలా కొత్తగా ఉండేది. మళ్ళీ మళ్ళీ ఒక ప్రింట్ వేసేవాళ్ళు ఎక్స్ట్రా, ఆ ప్రింట్లతో సినిమా రిలీజ్ చేసేవాళ్ళు.
ఓకే.
సరికొత్త కాపీ అని చెప్పి పోస్టర్, వాల్ పోస్టర్ల మీద వాటి మీద పెట్టేవాళ్ళు. మళ్ళీ మనకు అసలు ఫ్రెష్గా సినిమా చూసేవాళ్ళు థియేటర్లో. ఇది
సో, మరి అప్పటికి, ఇప్పటికి తేడా ఏం కనిపిస్తుంది సార్ మీకు? అంటే అప్పుడు మీరు రీ రిలీజ్ సినిమాలు చూసారు. ఇప్పుడు కూడా సినిమాలు రీ రిలీజ్ అవుతున్నాయి కాబట్టి మీకేమన్నా వ్యత్యాసం కనిపిస్తుందా?
చాలా ఉంది. ఇంకోటి రీ రిలీజ్ అనే మాట వాడుతున్నాం కానీ ఒకే సినిమాని 10 సార్లు చూసే సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు సోగ్గాడు అనే సినిమా ఉంది, సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళు చేసిన, రామానాయుడు గారి నిర్మాతగా, శోభన్బాబు గారు హీరో, జయచిత్ర గారు, జయసుధ గారు వీళ్ళు.
ఆ! సో
ఆ సోగ్గాడు అనే సినిమాని నేను 12 సార్లు చూసాను. 12 సార్లు చూసి ఒకే సినిమాని. మళ్ళీ అదే సినిమా తర్వాత రీ రిలీజ్ అయిందనుకో మళ్ళీ వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
అంటే సినిమా ఉన్నప్పుడే ఇప్పుడు ఒకసారి సినిమా చూస్తే మనం చూడటం మానేస్తున్నాం, రెండోసారి కూడా చాలా తక్కువ ఫ్యాన్స్ మాత్రం వెళ్తున్నారు, తర్వాత ఓటీటీలో చూస్తున్నామని చెప్పి వదిలేస్తున్నారు.
అవును.
అప్పుడు మేము సినిమా హిట్ అయింది, 100 రోజులు ఆడిందంటే 200 రోజులు ఆడింది, సంవత్సరం పాటు అడవి రాముడి సినిమా 365 రోజులు ఆడింది థియేటర్లో.
హ్మ్.
మచిలీపట్నం రామకృష్ణ థియేటర్లో 365 రోజులు సంవత్సరం పాటు ఆడింది సినిమా, అడవి రాముడి సినిమా.
ఓకే.
మరి 365 రోజులు ఎందుకు ఆడింది? రిపీట్ ఆడియన్స్, చూసిన వాళ్ళు చూడటం, ఆ పాటల కోసం దీనికోసం. మరి ఇప్పుడు ఈ సెల్ ఫోన్లు కూడా ఏమీ లేవు కదా, అందుకోసం అని చెప్పేసి థియేటర్కి వెళ్ళేవాళ్ళు.
అవును.
Entertainment ఆల్టర్నేటివ్ ప్రత్యామ్నాయంగా లేదు నీకు.
హ్మ్.
షార్ట్స్, ఇన్స్టాలు లేకపోతే ఇట్లాంటివి లేవు కదా, నీకు సినిమా చూస్తేనే Entertainment, అందుకోసం వెళ్ళేది.
హ్మ్.
తర్వాత కూడా రిలీజ్ చేసేవాళ్ళు పాత సినిమాలు, ఎన్టీ రామారావు గారి సినిమా బ్లాక్ అండ్ వైట్ సినిమాలు కూడా రీ రిలీజ్ చేయటం వల్ల మళ్ళీ మా జనరేషన్ వాళ్ళు మేము చూసేవాళ్ళం.
హ్మ్.
మన అమ్మా నాన్న చూసిన దారి వేరు, మళ్ళీ ఆ సినిమాని మళ్ళీ రీ రిలీజ్ చేయటం వల్ల మేము చూసేవాళ్ళం ప్రత్యేకంగా.
ఓకే.
ఇప్పుడేముంది, యూట్యూబ్లో ఉంటున్నాయి కాబట్టి చూస్తున్నాం. అప్పుడు ఆల్టర్నేటివ్ లేదు కదా, ఫ్రెష్గా ఉండేది.
అవును.
కొత్త జనరేషన్ పిల్లలు పుట్టారనుకో, వాళ్ళు పెద్ద పెద్దవాళ్ళు 10 ఏళ్ళు అయిపోయినాయి అనుకో, సినిమాకి వెళ్ళాలంటే ఆ సినిమాని కూడా చూసేవాళ్ళు.
హ్మ్. ఓకే.
అందువల్ల సినిమా ఇండస్ట్రీ ఇంత వైభవాన్ని చూసిందంటే అప్పట్లో రీ రిలీజ్లే కారణం.
సార్, ఇప్పుడు మనము రీ రిలీజ్ సినిమాలు చూసుకున్నట్లయితే టికెట్ రేట్లనేవి కొంచెం అటు ఇటుగానే ఉన్నాయి కాబట్టి మరి అప్పట్లో టికెట్ రేట్లు ఎలా ఉండేవి సార్?
కొంచెం అటు ఇటుగా కాదు, ఎటో వెళ్ళిపోయినాయి టికెట్ రేట్లు.
<chuckles> ఓకే.
అంతంత 300 రూపాయలు పెట్టి కొనుక్కుని 500 రూపాయలు పెట్టి పాప్కార్న్ కొని చూస్తున్నాం కదా మనం.
ఆ! అవును.
అప్పుడు ఎలా ఉంటుందని చెప్తాను నేను.
Okay sir.
అప్పుడు సినిమా టికెట్ నేల టికెట్కి వెళ్ళామనుకోండి, మేము నేల టికెటే, నేల టికెట్ అనే పేరుతో సినిమా కూడా వచ్చినట్టుంది.
ఆ! ఓకే.
మేము నేల టికెట్ బ్యాచ్, నేల టికెట్ 55 పైసలు, నేల టికెట్ 55 పైసలు పెట్టి సినిమా చూస్తాం, అంటే రూపాయిలో సగం ఆ టికెట్ చూసేవాళ్ళం.
వచ్చింది. ఓకే. సగం. హ్మ్.
మిగతా ఇంకో 45 పైసలు మన దగ్గర ఉండేది కదా, దాంతో 10 పైసలు పెడితే మొక్కజొన్న కండి, 5 పైసలు పెడితే బఠానీలు, ఇవన్నీ జేబులో బఠానీలు పోసుకోవటం, సినిమా చూస్తూ ఒకటి నోట్లో వేసుకు తినేవాళ్ళం.
హ్మ్. ఆ! ఓకే. <laughs> ఏదేమైనా ఆ రోజులు. <laughs>
మొక్కజొన్న కండి ఒకటి ఒలుచుకోవడం తినటం, 2 గంటలు కొనుక్కెళ్ళి కూర్చొని తినేసేవాళ్ళం.
ఓకే.
అంటే నాకు 70 పైసల్లోనే సినిమా అయిపోయి అన్నీ వచ్చేసేవాళ్ళం.
ఓకే.
మరి ఎక్కడ 70 పైసలు, ఎక్కడ 700 రూపాయలు.
300
ఒక సినిమాకి వెళ్ళాలంటే 1000 రూపాయలు, 2 500 కాగితాలు అయిపోతున్నాయి, 1000 రూపాయలు అయిపోతున్నాయి.
ఈజీగా.
అక్కడ 70 పైసలు చూసేవాళ్ళం. రూపాయి కాగితం తీసుకెళ్తే అసలు మన జేబులో ఒక 500 రూపాయలు ఉన్న ఫీలింగ్ కలుగుతుంది, కలిగేది అప్పుడు.
సరే. ఇప్పుడు రూపాయి తీసుకెళ్తే ఎలా ఉంటుందంటారు సార్?
ఇప్పుడు థియేటర్కి రూపాయి తీసుకెళ్తే పార్కింగ్ వాడికి టిప్పు లాగా ఫీల్ అవుతున్నాడు.
అవును.
పార్కింగ్ వాడు టిప్పు కాదు,
అసలు ఇలా ఫస్ట్ ఇలా చూస్తారేమో అసలు ఏంటి అని చెప్పేసి.
అట్లా ఉండేది. ఇప్పుడు ఎందుకంటే మన థియేటర్ సినిమాకి వెళ్ళాలనుకో 55 పైసలు అనుకున్నప్పుడు 5 పైసలు ఎలా ఉండేది తెలుసా?
చెప్పండి సార్.
3 పైసలు కాయిన్ ఒకటి, 2 పైసల కాయిన్ ఒకటి, 3 2 కలిపితే 5.
అవును.
2 పావుల కాయిన్స్, ఒక 3 పైసలు ఒక 2 పైసలు కూడా ఇచ్చేవాళ్ళం టికెట్ కోసం. అంటే చేతితో ఇలా పట్టుకుని నుంచునేవాళ్ళం లైన్లో జారిపోకుండా.
జారిపోకూడదు.
వాడి దగ్గర కౌంటర్లో ఇంత డబ్బులు ఉండేది, ఈ కాయిన్సే.
ఆ!
బెంచ్ టికెట్ పావా రూపాయి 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 పావులో ఉండేది, రూపాయి 20 పైసలు ఎంత ఉండేది.
హ్మ్.
బెంచి కానీ బాల్కనీ కానీ తక్కువ. మల్టీప్లెక్స్లు లేవు అప్పట్లో, మల్టీప్లెక్స్ సంస్కృతి లేనే లేదు.
అవును. అసలు.
కాబట్టి సినిమాకి వెళ్ళామంటే తొక్కిసలాట ఉండేది. ఒక కటౌట్లు కానీ ఒక వైభవం కానీ. పెద్ద హీరో సినిమా రిలీజ్ అయితే పండగ వాతావరణం, బళ్ళు కట్టుకుని వెళ్ళి చూసేవాళ్ళు.
హ్మ్. ఓకే.
అసలు అందరూ బళ్ళు కట్టుకుని సంపూర్ణ రామాయణం అంట వచ్చిందంట, లవకుశ అంట వచ్చిందంట అని చెప్పి బళ్ళు కట్టుకు వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఎడ్ల బండి చూద్దామంటే మ్యూజియంలో పెడితే కానీ ఇది ఎడ్ల బండి అంట ఇలా ఉండేదంటే చూసే పరిస్థితి
మరి ఆ రోజుల్లో ఎడ్ల బండి మీద వెళ్ళేవాళ్ళంట కదా అని చెప్పుకునే పరిస్థితి వచ్చేసింది.
వచ్చింది. అందుకని ఆనాటి సినిమా అనుభవాలు చెప్పాలంటే మనం ఒక ఎపిసోడ్ సరిపోదు.
నిజంగా సార్.
అందుకని నేను దాంట్లో కొన్ని చెప్పా. రీ రిలీజ్ పరంగా చెప్పాలంటే అప్పట్లో ఒకసారి కాదు 10-15 సార్లు రిలీజ్ అయినాయి సినిమాలు.
హ్మ్.
అప్పటి సినిమాలన్నీ సరికొత్త కాపీలుగా వచ్చేవి. ఆ నెగిటివ్లన్నీ ల్యాబుల్లో ఉండేవి, వాటితో మళ్ళీ ఇంకో కొత్త కాపీలు వేసేవాళ్ళు.
హ్మ్.
అలా ఉండేది అది పరిస్థితి.
మరి జనాలు ఎలా ఉండేవారు సార్ అప్పటికి ఇప్పటికి ఏమన్నా తేడా? అంటే అప్పుడు ఎక్కువొచ్చేదా?
రీరిలీజ్ వచ్చినా కానీ టికెట్లు దొరికే కాదు, రీరిలీజ్ సినిమా కూడా టికెట్లు దొరికే కాదు, అట్లా ఉండేది.
ఓకే.
జనం అసలు థియేటర్ దగ్గరే ఉండేవాళ్ళు, ఆల్టర్నేటివ్ Entertainment లేదు కదా.
అవునవును.
ఇంకా చెప్పాలంటే ఒక సినిమా చూసి వచ్చిన తర్వాత చుట్టుపక్కల అమ్మక్కలందరూ అరుగుల మీద చేరేవాళ్ళు. చూసిన ఆవిడ కథ మొదలుపెట్టేది, టైటిల్ దగ్గర మొదలు పెడుతుంది.
హ్మ్.
ఇలా హీరో ముందు కాలు చూపించాడు, అలా తర్వాత ఆ సినిమా బాడీకి వచ్చేసింది అంటూ సూర్యకాంతం ఎంత గయ్యాళి, ఛాయాదేవి సూర్యకాంతం ఫైట్ ఎలా ఉండేది, వీళ్ళ పోట్లాట్లు ఎలా ఉండేవి, ఇవన్నీ కథలు కథలుగా చెప్తూ ఉండేవాళ్ళు. సినిమా చూసిన వాళ్ళు ఇప్పుడు పైరసీ లాంటిది ఇది.
<laughs> ఓకే.
ఇప్పుడు పైరసీ లాగానే అప్పుడు ఏం చూసిన వచ్చిన వాళ్ళ దగ్గర కథ వినేవాళ్ళు వీళ్ళు, అయినా సరే మళ్ళీ సినిమాకి వెళ్ళేవాళ్ళు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు పైరసీ సినిమా చూసిన వాళ్ళు సినిమాకి వెళ్తున్నారా? వెళ్ళటల్లా, చూసాం కదా అనుకుంటున్నారు వాళ్ళు.
వెళ్ళట్లేదు. బట్ అప్పుడు చూసి కూడా మళ్ళీ వెళ్ళేవాళ్ళు.
చూసి కథని చెప్పి చూసిన వాడితో కథ వినేవాళ్ళు, ఇది చెప్పగానే మనం ఖచ్చితంగా సినిమా చూడాలనుకునేవాళ్ళు మళ్ళీ వెళ్ళేవాళ్ళు, చూసేవాళ్ళు.
ఆ! ఓకే.
అలా ఉండేది అది. అందువల్ల సినిమా బతికి బట్టకట్టింది. ఆ సినిమా ద్వారా ఆ హీరోలు కూడా చక్కగా ఇంతంత కోట్ల రెమ్యునరేషన్ తీసుకోవాలి, చాలా తక్కువ రెమ్యునరేషన్లోనే వాళ్ళు నటించేవాళ్ళు. కానీ ఆ గ్లామర్ ఉండేది. మళ్ళీ హీరోలు ఊళ్ళోకి వచ్చారు, ఎక్కడ పలానా ఊళ్ళో షూటింగ్ ఉందంటే అసలు విరగబడి వెళ్ళిపోయాడు జనం. ఇప్పుడు దేవుడు చేసిన మనిషి సినిమా షూటింగ్ మచిలీపట్నం జరిగింది.
అవును. ఓకే.
బళ్ళు కట్టుకుని అద్భుతంగా చూసి జన్మ తరించిన పోటీకి ఫీల్ అయ్యేవాళ్ళు. ఒక హీరోని చూసి అసలు కృష్ణ గారు ఎంత అందంగా ఉన్నారు, అసలు ఎంత ఎర్రగా ఉన్నాడు ఆయన, వాల్యూ ఉండేది హీరోలు కూడా.
హ్మ్.
అది ప్రజల్లోకి వెళ్తే.
ఇప్పుడు అది పోయింది అసలు. ఇప్పుడు ఏంటంటే హీరోల దగ్గరికి కూడా వెళ్ళనివ్వరు. అప్పుడు బౌన్సర్లు గీన్సర్లు ఎవరు ఉండేవాడు కాదు. హీరో గారు ఉన్నారంటే అక్కడ కూర్చునేవాళ్ళు, జనం దూరంగా ఉండి చూసేవాళ్ళు, భయపడిపోయేవాళ్ళు అక్కడికి వెళ్ళాలంటే. ఇప్పుడు ఏమన్నా 10 మంది బౌన్సర్లు, వాడు బిల్డప్ కోసం అని చెప్పి ఒక హీరో చుట్టూ బౌన్సర్లు పెట్టుకుని బిల్డప్ మెయింటైన్ చేయాలి. అది పరిస్థితి. అంటే ఇప్పటికీ అప్పటికి సినిమాల పరంగా చెప్పాలంటే ఒక పెద్ద కథ వద్ది, చేటభారతంలాగా ఉంటుంది.
అవునవును.
కాబట్టి అప్పుడు నేను క్లుప్తంగా చెప్పా.
ఓకే సార్, అప్పుడు ఎలా ఉండేది ఏంటి అని చెప్పేసి అని అయితే చెప్తుంటే నిజంగానే ఇంకా వినాలి తెలుసుకోవాలని అయితే మాకు అనిపిస్తుంది. బట్ ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి సార్ అప్పుడు రిలీజ్ మూవీస్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు మూవీస్ ఎలా ఉన్నాయి అనే వాటి గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.